పోయినసారి ఓడిపోయిండు, మన చేతగల పని ఇది.
బీబీనగర్ మండలం మగ్దుంపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థి సీరియల్ నెంబర్ మూడు బ్యాట్ గుర్తుకే అత్యధిక ఓట్లు వేసి రాములును గెలిపించాలని కోరుతున్నాము. భువనగిరి నియోజకవర్గం ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి బలపరిచిన అభ్యర్థి శెట్టి రాములుకు అత్యధిక మెజార్టీగా ఓట్లు వేసి గెలిపించాలని కోరుతున్నాము. అదేవిధంగా భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి సహకారంతో ఊర్లో సమస్యలు పరిష్కరిస్తానని ఓటర్ మహాశయులకు వాగ్దానం ఇచ్చారు శెట్టి రాములు సర్పంచ్ అభ్యర్థి గారు. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన నాటి నుండి ఊర్లో అన్ని సమస్యలను తెలుసుకుంటూ సీసీ రోడ్లే కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్లే కానీ, రేషన్ కార్డులే కానీ, ఇందిరమ్మ ఇల్లులే కానీ, ఉచిత విద్యుత్ కానీ, ఇవన్నీ ప్రభుత్వానికి సంబంధించిన సంక్షేమ పథకాలకు గడప గడపకు చేరవేస్తూ గ్రామ సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరిస్తున్న మేధావి, చదువుకున్న వ్యక్తి, సమాజం గురించి అవగాహన ఉన్న వ్యక్తి, ఊర్లో అన్ని సమస్యలు తెలిసిన వ్యక్తి కాబట్టి శెట్టి రాములును సర్పంచ్ అభ్యర్థిగా సీరియల్ నంబర్ మూడుపై బ్యాట్ గుర్తుకే అత్యధిక ఓట్లు వేసి గెలిపించాలని గ్రామ ప్రజలకు, యువతకు, ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి చేస్తున్నాము.
నాకు గుర్తు చెప్పు.
నేనేం చెప్పు, నీకు గుర్తు నేను నాకు ఎక్కడ అయినా చెప్పబోతే వెనక అన్న కూడా అన్న ఫోటో కొట్టాలని చూపిస్తే అన్న కొడతాడు. మళ్ళా.
అమ్మమ్మ.
గ్యా- గ్యాస్ గిది గిది కాదు, ఆ?
ఆ.
గ్యాస్ది.
మామ ఇంట్లోనే ఉండదు అయ్యా.
నమస్తే అడిగారు.
మన గుర్తే చెప్పు.
ఏ నాది నాదేనయ్యా.
మన గుర్తేది,
ఏది
నా గుర్తేది.
బ్యాట్? మూడు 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 అంటే ఏది? ఇదే కదా.
ఆ.
ఆ, మూడు అంటే మూడు చూసుకుంటే ఇట్లా పోవాలి అంతే. ఇంకా ఇంకా బాటిల్ అంటే మనకు అంత తెలియదు కానీ ఆ, మూ- ఆ, తెలుసు కానీ అది జర చిన్న కొడుతుందయ్యా.
ఆ. బ్యాట్ బ్యాట్ కదా. ఆ.
మూడు కాంచి ఇట్లా కొట్టాలి అంతే. ఇంకా అంతే.
అంతే.
ఏం దాని దాని- దాని గురించి ఏం బాధపడకు.
వాటి వాటిది వాటిది.
ఆ? ఏ వాటిది.
గెలిపిస్తా పో, బాధ ఏం పడకు.
రెడ్ పేపర్లో బ్యాటు, తెల్ల పేపర్లో గౌన్. సీరియల్ నెంబర్ ఒకటి, రెడ్లో మూడు, థర్డ్ నెంబర్. ఓకే.
బ్యాట్ గుర్తు మూడో నెంబర్, మూడో నెంబర్. ఇదేమో వార్డ్ నెంబర్.
ఒకటో నెంబర్ గౌను. మూడో నెంబర్ సీరియల్
నెంబర్ మూడు. బా.
బాగా చేతులు బాగా బాగా.
అలాగే.
సరే, ఇదే.
బ్యాట్ గుర్తు.